ఇప్పటికే కళ్యాణ్ బాబు అక్కడక్కడ తిరిగేసి ఎక్కడెక్కడ చేసి నిరసనలు చేసి మళ్ళీ రకాలుగా చేసి వస్తే అమ్మకి చాలా జాలి. ఆడేదో ఇక మేము గొడ్లా కష్టపడుతున్నాం, కానీ ఆడి ఎండలో వెళ్ళేది మీ టీవీలో వాటిలో అవి ఎక్కువగా చూపించేసరికి వాడే కష్టపడతాడు, మేము కష్టపడలేదు ఫీలింగ్ అమ్మకి. అందులో వాడు రాగానే ఎలా వచ్చావా అని అమ్మ ఎక్కడ కళ్యాణ్ బాబు అంటే ముందు అమ్మను అడగాలి ఎక్కడ కళ్యాణ్ బాబు, తను ఎక్కడ ఉంటాడు ఏముంటాడు తెలుసు అని తెలిసిన తర్వాత వెంటనే తను వాడికి ఇష్టమైన బిర్యానీ అవి చేసి చక్కగా పంపించి అన్ని చేస్తున్నారు. అట్లాగా బిడ్డలకి పెట్టడమే తప్ప బిడ్డల నుంచి ఈ వయసులో ఎక్స్పెక్ట్ చేయటం లేకపోగా కొంచెం పట్టించుకోవట్లేదు అనే ఒక న్యూనతా భావంలోకి వెళ్ళిపోయి సైకలాజికల్ డిప్రెస్ అయ్యే మదర్ మాత్రం కాదు. ఆ రకంగా మాకందరికీ భరోసా. మేము కూడా పెద్ద అయినా బిడ్డలు వాళ్ళ ప్రవృత్తి ఉద్యోగ రీత్యా వాళ్ళ వృత్తి రీత్యా వాళ్ళు దూరం అయిపోయి మనల్ని చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా సరే బిడ్డలు నాకు దూరం అయిపోయి పట్టించుకోవట్లేదు, ఇలాగే చూసావా వెళ్ళి ఎంత ఇదిగా వరి అయ్యా వీళ్ళ గురించి, ఇప్పుడు ఏమైపోయానో అన్న ఇంత కించిత్ బాధపడలేదు వాళ్ళకి అంటూ నెగిటివ్ సైడ్ ఆలోచించే విధానం లేనే లేదు. అది మా అందరికి ఎంత కంఫర్టబుల్ అంటే అంత ఇంత కాదు.